SHO AP TV ప్రేక్షకులు మీరందరికీ నా వందనం, శుభాభివందనం. ఈరోజు మరొక తెలుగు చలనచిత్ర రంగంలో మరొక ప్రముఖుని గురించి చెప్పడానికి నేను మీ ముందుకు వచ్చాను. వారు మన తెలుగు చలనచిత్ర రంగంలో ఎన్నో గొప్ప చిత్రాలను నిర్మించి, నటించి, దర్శకత్వం వహించి, ఒకే చిత్రంలో కథ, మాటలు, పాటలు, స్క్రీన్ ప్లే, నిర్మాత, దర్శకత్వం వహించి తెలుగు చిత్ర రంగానికి విజయబావుటాన్ని ఎగరేసినటువంటి darsakaratnadasari narayana rao గారి గురించి ఈరోజు ఒక్క నాలుగు చిత్రాలలో ఆ చిత్ర విశేషాలు, ముఖ్యమైనటువంటి ఘట్టాలను తీసుకొని మీకు తెలియపరచడానికి ముందుకొచ్చాను. darsakaratnadasari narayana rao గారి గురించి మాట్లాడే ముందు మన తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ముందుగా H M Reddy, K V Reddy, B N Reddy గారు దర్శకులుగా, మరియు ఎల్వి ప్రసాద్ గారు, చిత్తజల్లు పుల్లయ్య గారు, పద్మశ్రీ పిక్చర్స్ అధినేత పుల్లయ్య గారు, బిఏ సుబ్బారావు గారు ఒక తరానికి చెందిన వారుగా చెప్పుకోవచ్చు. రెండో తరంలో దర్శకులుగా ప్రముఖంగా తాతినేని ప్రకాశ్రావు గారు, ఆదుర్తి సుబ్బారావు గారు, వి మధుసూదన్ రావు గారు లాంటి ప్రముఖులు తెలుగు చలనచిత్ర పరిశ్రమలో ఎన్నో గొప్ప చిత్రాలను నిర్మించినప్పటికీ ప్రముఖంగా సామాజిక ఇతివృత్తం మీద తీసినటువంటి మాలపిల్ల, రైతుబిడ్డ చిత్రాలు గూడవల్లి రామబ్రహ్మం గారికి ఆ ఖ్యాతి దక్కుందని నేను భావిస్తున్నాను. ఇది వాస్తవం. అలాంటి సామాజిక ఇతివృత్తాలను కథాంశాలుగా తీసుకొని తెలుగు భాషను, తెలుగు జాతిని జాగృతం చేసినటువంటి మహాదర్శకులలో ప్రముఖంగా darsakaratnadasari narayana rao గారి గురించి ప్రముఖంగా చెప్పుకోవాలి. ఎందుకంటే ఆనాడు మద్రాసు రాష్ట్రంలో మన తెలుగు పరిశ్రమ ఉన్నప్పుడు దర్శకులు ఎవరూ కూడా మనకి పేర్లు వినటమే కానీ వారి ముఖ పరిచయాలు కూడా మనకు తెలియదు. కానీ ఎప్పుడైతే darsakaratnadasari narayana rao గారు దర్శకునిగా తాతామనవుడితో వారు ప్రారంభించినప్పటి నుండి అనేకమైనటువంటి సామాజిక చైతన్యం కలిగినటువంటి, కుటుంబ నేపథ్యం కలిగినటువంటి, సామాజిక విప్లవ ధోరణిలో తీసినటువంటి చిత్రాలు న్యాయము, న్యాయస్థానాల మీద, పోలీస్ వ్యవస్థ మీద వాటి యొక్క పనితీరును బట్టి ఆ పనితీరులో ఉన్నటువంటి లోపాలను ఎత్తి చూపించినటువంటి బహుముఖ ప్రజ్ఞాశాలి దర్శకరత్న dasari narayana rao గారు. ఇది ఒక శుభారంభం. దర్శకుడికి కేవలం కుటుంబ నేపథ్యంలో తీసినటువంటి చిత్రాలు ప్రముఖంగా చెప్పుకున్నప్పటికి కూడా ఒక దర్శక నిర్మాతగా ఈ సమాజం మీద తనకున్న బాధ్యత, తనకున్నటువంటి కర్తవ్యాన్ని, తనలో ఉన్నటువంటి ఆలోచన విధానాన్ని ప్రముఖంగా చలనచిత్ర కథాంశాలను తీసుకొని మన ముందుకు తీసుకుని వచ్చి మనల్ని ఎంతగానో మెప్పించి గొప్ప దర్శకరత్న dasariగా కీర్తింపబడుతున్నటువంటి చిత్రాలలో నేడు ప్రముఖంగా ఒరే రిక్షా చిత్రం గురించి నేను ప్రముఖంగా చెప్పదలుచుకున్నాను. ఏమిటి ఒరే రిక్షా చిత్రంలో ఒక సన్నివేశం చెప్తున్నాను. ఒక పోలీస్ స్టేషను, ఆ పోలీస్ స్టేషన్లో ఎస్ఐ గారు ఇద్దరిని అరెస్ట్ చేసి తీసుకొచ్చి లాకప్లో వేస్తారు. అధికార పక్షమైనటువంటి నాయకులు కొంతమంది పోలీస్ స్టేషన్లోకి వచ్చి ఎందుకు అరెస్ట్ చేశామని అడుగుతారు. వారు క్లబ్బులలో అక్రమంగా సారా, బ్రాందీ అమ్మకాలు జరుగుతున్నాయని, రాష్ట్రంలో మద్యపాన నిషేధం అమల్లో ఉందని, మరొకరు వారి ఇంటిలోనే వ్యభిచార గృహంగా మార్చి వ్యభిచారం చేస్తున్నారని, అందువల్ల నేను అరెస్ట్ చేశానని చెప్తారు. ఈ విషయాన్ని ప్రముఖ పత్రికలో ప్రతిపక్షమైనటువంటి పార్టీ వారు ఒక నాయకుడు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ను అనుసరించి ఈ ఎస్ఐ గారు వారి ఇరువురిని అరెస్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడు ఆ వచ్చిన వాళ్ళలో వాళ్ళని ఇమీడియట్గా రిలీజ్ చేయమని చెప్పి అడుగుతారు. నేను రిలీజ్ చేయను అని చెప్పి అంటారు. అనేటప్పటికీ ఆ అధికార పక్షంలో ఉన్నటువంటి నేత ఎస్ఐ గారి యొక్క కాలర్ పట్టుకొని, నువ్వు ఎవడవరా, మేము విచారం చేపిస్తాము, ఇంకేమైనా చేస్తాము, నువ్వు ఇమీడియట్గా రిలీజ్ చేయమని చెప్పి అడిగితే అతని యొక్క అనుచరుడు మరొక చోటామోటా రాజకీయ నాయకుడు పక్క నుండి, వీరెవరనుకుంటున్నావు, అధికార పక్షంలో ముఖ్యమైనటువంటి వ్యక్తి, హోమ్ మినిస్టర్ గారికి ఎంతో కావలసినటువంటి వ్యక్తి, ముందు నువ్వు సారీ చెప్పమని బలవంతంగా ఆ ఎస్ఐ గారి చేత సారీ చెప్పిస్తారు. అదే టైంలో ప్రతిపక్షంలో ఉన్నటువంటి వ్యక్తి నాయకుడు, పేపర్కి ప్రకటన ఇచ్చినటువంటి నాయకుడు రఘునాథ్ రెడ్డి గారు, ఆ పాత్ర ధరించిన వారు పోలీస్ స్టేషన్లకు వస్తూ, నమస్తే ఎస్ఐ గారు, నేను పేపర్లో ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ను అనుసరించి మీరు అరెస్ట్ చేసి తీసుకొచ్చారు, కానీ మీరు అందరిలాగే రౌడీ రాజకీయాలకు లొంగిపోయి అధికారుల యొక్క ఉత్తర్వులను తలదించుకునేలాగా మీరు ఈరోజు మీరు వారిని విడిచిపెడుతున్నారు అని అడిగేటప్పటికీ అధికార పక్షంలో ఉన్నటువంటి నేత ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఆ రఘునాథ్ రెడ్డి పాత్రలో ఉన్న అతనిని కాలర పట్టుకొని అతన్ని దౌర్జన్యం చేస్తారు. అప్పుడు అతను ఎస్ఐ గారు పోలీస్ స్టేషన్లో మీ ముందే నన్ను ఈ విధంగా అవమానపరుస్తున్నారు, ప్రజాస్వామ్యంలో న్యాయానికి మానభంగం జరుగుతున్నది అనేటువంటి డైలాగు అక్కడ ప్రముఖంగా చెప్పుకోవాలి. అప్పుడు ఆ ప్రతిపక్ష నాయకుడు వెళుతూ వెళుతూ ఎస్ఐ గారు, అధికార పార్టీ వారు పోలీస్ స్టేషన్లను వారి ఇళ్లగా మార్చుకొని అధికారాన్ని అడ్డం పెట్టుకొని ఎన్నెన్న మారుస్తారు, కానీ ఇది ఎల్లకాలం చెల్లదు, రాబోయే రోజుల్లో మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అనేటటువంటి విషయాన్ని చెప్తారు. ఇది ఒక సీన్. దీన్ని బట్టి మనము గత ముప్పై సంవత్సరముల క్రితమే dasari narayana rao గారు ఒరే రిక్షా అనేటటువంటి చిత్రంలో ఈ సన్నివేశాన్ని పెట్టడంలో గలటువంటి ముందుగానే ఊహించి అప్పటి జరుగుతున్న పరిస్థితులు, భవిష్యత్తులో జరగబోయే పరిస్థితులు కూడా వారు అంచనా వేయగలిగారనేటువంటి విషయాన్ని దర్శకరత్న dasari narayana rao గారిని ఇలాంటి చిత్రాలను జాతిని జాగృతం చేసి వాస్తవాలను ప్రతిబింబజేసేటటువంటి చిత్రాన్ని అందించారు. రెండవ చిత్రం విశ్వవిఖ్యాత నట సార్వభౌమ డాక్టర్ పద్మశ్రీ నందమూరి తారక రామారావు గారు నటించిన బెబ్బులి పులి. ఆ యొక్క బెబ్బులి పులి అనేటటువంటి ఒక ఆ పేరులో ఎంతో ధైర్యము, సాహసము, సింహగర్జన, ఔదార్యము కలిగినటువంటి ఆ పేరుకు తగ్గట్టు ఆ మహానటుడు నటించినటువంటి కోర్టు సీన్. ఆ కోర్టు సీను ఆ చిత్రంలో సుమారుగా పన్నెండు నిమిషాలు ఉంటుంది. నందమూరి తారక రామారావు గారు ఆ పాత్రలో నటించినప్పుడు వారిని అరెస్ట్ చేసి పోలీసు వారు కోర్టు హాల్లోకి తీసుకొచ్చి జడ్జి గారి ముందు హాజరుపరుస్తారు. ఎప్పటిలాగే జడ్జి గారి ముందు దేవుని మీద ప్రమాణం చేసి అంతే నిజమే చెప్తాను, అబద్ధం చెప్పను అంటారు. అప్పుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నటించినటువంటి మరొక మహానటి, చిన్నతనంలోనే అతి చిన్న వయస్కురాలైనటువంటి మహానటి శ్రీదేవి గారు పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నటించేటప్పుడు వారి యొక్క నటన వర్ణనాతీతం. నందమూరి తారక రామారావు గారికి ఏమాత్రము తీసిపోయినటువంటి విధంగా నటించింది. అప్పుడు మీ పేరు బొబ్బులి పులి, మీ పేరు బొబ్బులి పులి. మీరు గతంలో రెండుసార్లు వచ్చినప్పుడు మేజర్ చక్రధర్ అనేటటువంటి పేరు చెప్పడం నేను విన్నాను. అంటే ఆ పేరుతో ఈ కోర్టు తీర్పులతో ఆ మనిషి ఏనాడో చచ్చిపోయాడంటే మానసికంగా చచ్చిపోయాడా శారీరకంగా చచ్చిపోయాడా అని అడుగుతుంటే మానసికంగానే చచ్చిపోయాడంటూ వచ్చేటటువంటి ప్రతి డైలాగ్ ప్రతి డైలాగ్ ప్రతి డైలాగ్ కూడా ఒక సింహ గర్జన. న్యాయ వ్యవస్థలో ఉన్నటువంటి పరిణామాలు జరుగుతున్నటువంటి ఒక కోర్టుకి ఒక కోర్టుకి కోర్టు కోర్టుకి తీర్పు తీర్పుకి ఇంత మార్పు ఉంటే మీ కోర్టులో తీర్పు ఉన్నదా లేదా అని ప్రశ్నించేటటువంటి వైనం చాలా గొప్పగా ఉంటుంది. మరి ఆనాడు మాకు నాకు ఎందుకు ఈ శిక్ష విధించారు అని జడ్జి గారిని అడిగితే నీవు మనుషులను చంపావు అని జడ్జి గారు అంటారు. మరి ఆనాడు యుద్ధంలో సుమారు నాలుగు వందల మందిని అతి క్రూరంగా పాశవికంగా చంపాను, అంటే హత్య చేశాను. మరి ఆనాడు నాకు శిక్ష వేయలేదే, ఆనాడు నాకు ఏదో గొప్ప విజయం సాధించానని చెప్పి మేజర్ చక్రధర్గా నన్ను కీర్తించి నన్ను సత్కరించారు. ఆనాడు ఆ సత్కారం దేనికి ఎవరు అన్నారు? ఈనాడు సరైనటువంటి నిర్ణయం నేను తీసుకున్నాను. ఆ దేశం కోసం వారు పోరాడితే వారిని చంపినందుకు నాకు ఈ యొక్క బిరుదులు, సత్కారాలు, సన్మానాలు చేశారు. కానీ ప్రజాస్వామ్యంలో మన మన యొక్క దేశంలోనే కొంతమంది అవినీతి పరులు, అక్రమాలకు పాల్పడుతున్నటువంటి వాళ్ళు, కొన్ని అధికార యంత్రాంగంలో అతి ముఖ్యమైనటువంటి కొంతమంది అధికారులు చేస్తున్నటువంటి అవినీతిని నేను కట్టడి చేయటానికి వారిని నేను హత్య చేశాను. ఇప్పుడు నాకు ఆ బిరుదు ఇవ్వాలి. ఆనాడు వారు ఎదురుగా పోరాడి వారు ఆ పోరాటంలో చనిపోయారు. కానీ ఈనాడు ముందుగా వెనుక నుంచి వచ్చి వెన్నుపోటు పొడిచి రక్తపు మరకలు లేనటువంటి హత్యలు చేస్తున్నారనేటువంటి అర్థం వచ్చేటట్లుగా మొత్తం ఎపిసోడ్ మొత్తం జరుగుతుంది. దీన్ని బట్టి దర్శకరత్న దాసరి నారాయణరావు గారు ఒరే రిక్షాలో ఆనాటి రాజకీయంలో జరుగుతున్నటువంటి ఎపిసోడ్ని బొబ్బిలి పులి చిత్రంలో కోర్టు సీనులో నందమూరి తారక రామారావు గారి చేత పలికించినటువంటి దర్శకరత్న దాసరి నారాయణరావు గారు మాటలు, ఆ మాటలు అప్పుడు పోలీసు వ్యవస్థ మీద, న్యాయ వ్యవస్థ మీద వారు రాసినటువంటి సంభాషణలు కూడా ఎంతగానో ఉత్తేజపరిచాయి. ఆనాడు ఆ ప్రజానీకం అప్పటికి ఇప్పటికి ఎప్పటికి కూడా నిత్య నూతనమైనటువంటి చిత్రాలుగా మనం పేర్కోవచ్చు. మూడవ చిత్రం ఒసే రాములమ్మ. ఒసే రాములమ్మ చిత్రంలో మనం అందరం కూడా ఎంతగానో ఆ చిత్రాన్ని గొప్పగా విజయాన్ని చేకూర్చినటువంటి చిత్రం, ఒక మహోన్నతమైనటువంటి చిత్రం, ఒక మహోజ్వలమైనటువంటి చిత్రం. ఒక సామాన్య దళిత యువతి సమాజంలో తనకు తను తనకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చెప్పుకొని న్యాయం వైపు అడుగుతున్నప్పుడు ఆ యొక్క ఆ దళిత స్త్రీకి జరిగినటువంటి అవమానము, భూస్వామ్యంలో జరుగుతున్నటువంటి ఆ యొక్క అధికార మదం వలన ఆ యొక్క ఆడపడుచు ఎంత కుమిలిపోతుందో, ఎంత ఓటమి పొందుతుందనేటటువంటి నేపథ్యంలో దర్శకరత్న దాసనారాయణరావు గారు ఒక కామ్రేడ్ గాను, ఒక నక్సలైట్ లీడర్ గాను ఒక పాత్ర పోషిస్తూ ఆమెను ఉత్తేజపరిచి ఆమెను ఒక పోరాట యోధురాలుగా తయారు చేసినటువంటి చిత్రం. ఆ చిత్రంలో కూడా నటశేఖర కృష్ణ గారు దర్శకరత్న దాసనారాయణరావు గారి మీద ఉన్నటువంటి అపారమైన గౌరవం కొలిది ఆ చిత్రంలో చిన్న పాత్ర అయినా కూడా గొప్పగా నటించి ఆ చిత్ర విజయాన్ని కూడా చేకూర్చారు. కృష్ణ ఒక పోలీస్ ఆఫీసర్, పెద్దనను అంటే పెద్దన పాత్రలో ఉన్నటువంటి దర్శకరత్న దాసనారాయణరావు గారిని చర్చల కోసం పిలిపిస్తారు. ఆ చర్చల్లో భాగంగా దర్శకరత్న దాసనారాయణరావు గారు రాసినటువంటి పదునైన సంభాషణలు, పదునైనటువంటి ఆ వాక్ పటిమ ఎంతగానో ఉత్తేజపరిచి, ఉద్రేకపరిచి, ఇది కదా ఒక ఆడపడుచుకి అన్యాయం జరిగితే న్యాయం వైపు ఏ విధంగా పోరాడాలి, ఆ న్యాయాన్ని బతికించుకోవడానికి ఈ సభ్య సమాజంలో ఒక న్యాయం నిలబడాలంటే ఏ విధమైనటువంటి మాటల తోటాలు ఏ విధంగా పేలాలో ఆ విధంగా పేల్చినటువంటి మహోన్నటువంటి దర్శకరత్న దాసనారాయణరావు గారు ఎంతైనా అభినందనీయుడు. మరొక చిత్రం విశ్వనాథ నాయకుడు. విశ్వనాథ నాయకుడు చిత్రం విజయమాధవి ప్రొడక్షన్స్ మీద బొబ్బిలిపులి తీసినటువంటి వడ్డే రమేష్ గారు తీసినటువంటి చిత్రమే ఈ చిత్రం కూడా. ఈ చిత్రం ఆ రోజుల్లో రెండు కోట్ల డెబ్బై లక్షలతో గొప్పగా తీసినటువంటి చిత్రం. ఈ చిత్రంలో కూడా ఒక ప్రత్యేకత ఉన్నది. ఏమిటా ప్రత్యేకత? ఆంధ్రభోజుడు శ్రీకృష్ణదేవరాయలు పాత్రలో రెబల్ స్టార్ కృష్ణంరాజు గారు, విశ్వనాథ నాయకుడు పాత్రలో నటశేఖర సూపర్ స్టార్ కృష్ణ గారు, నాగనాయకుని యొక్క పాత్రలో నడిగర్ తిలకం తమిళ తెలుగు ప్రేక్షకుల చేత నీరాజనాలు పొందినటువంటి శివాజీ గణేశన్, వీరశేఖరుని పాత్రలో ప్రముఖ నటులు రంగనాథ్ గారు నటిస్తారు. ఈ సీన్ ఎందుకు చెప్తున్నామంటే ఇందులో కూడా ఒక ప్రత్యేకమైనటువంటి ఉంది. నాగమనాయకుడిని యుద్ధానికి పంపిస్తాడు, వీరశేఖరుణ్ణి ఓడిస్తాడు. వీరశేఖరుని ఓడించిన తర్వాత మధురా పట్టణానికి తానే స్వయంగా రాజుగా ప్రకటించుకుంటాడు నాగమనాయకుడు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు విశ్వనాథ నాయకుడు వారి యొక్క ఉత్తర్వుల ప్రకారంగా తన తండ్రి అయినటువంటి నాగమ్మ నాయకుడు మీద యుద్ధం చేసి బంధించి పురవీధుల్లో తీసుకుని వస్తూ ఉంటాడు. అప్పుడు శివాజీ గణేశన్ గారి యొక్క నడకలో ఒక సింహము అడుగులు కనిపిస్తాయి, చూపులో ఒక పెద్ద పులి క్రౌర్యంగా చూసేటటువంటి అదురు బెదురు లేనటువంటి ఒక నిశ్చలమైనటువంటి చూపు కనపడుతుంది. శారీ శారీరకంగా మనోధైర్యం కనపడుతుంది. ఆ యొక్క కాస్ట్యూమ్స్లో మహోన్నతమైనటువంటి రారాజుగా కనపడతాడు. అలాంటి శివాజీ గణేశన్ గారు వచ్చిన తరువాత శివాజీ గణేశన్ గారు పలికినటువంటి dasari narayana rao గారి యొక్క డైలాగ్స్ చాలా గొప్పగా ఉంటాయి. అందులో రంగనాథ్ గారు నటించింది చిన్న పాత్ర అయినా కూడా నేను ఒకటికి పదిసార్లు చూశాను. నట యశస్వి విశ్వనట చక్రవర్తి ఎస్వి రంగారావు గారిని మరొక్కసారి మరిపించి ఆ ఎస్వి రంగారావు గారే నటిస్తున్నారన్నంతగా ఆనాటి ప్రముఖ నటులు స్వర్గీయ రంగనాథ్ గారు నటించడం అనేది చాలా గొప్ప విషయము, చాలా మహోన్నతంగా నటించారు. అయితే అసలు వాస్తవానికి వస్తే శివాజీ గణేశన్ గారు అంటారు, ప్రభువు ధన్యవాదాలు, మీకు శతకోటి ధన్యవాదాలు. ఆనాటి విజయానికి మీరే కారణం, ఈనాటి అపజయానికి మీరే కారణం అంటాడు. నేనా అంటారు కృష్ణదేవరాయలు. అవును ప్రభు, మీరే కారణం. మిమ్మల్ని ఒక ప్రశ్న అడగవచ్చా అని చెప్పి అడుగుతారు. అడగమంటారు కృష్ణదేవరాయలు. అప్పుడు అంటాడు, ధన్యవాదాలు మహాప్రభు, నాపై ఉన్న అభిమానానికి ధన్యవాదాలు. ఈనాడు నా జీవితంలో మర్చిపోలేని దుర్దినం. ఆనాడు పురవీధుల్లో వస్తుంటే జయహో జయహో అని జేజేలు పలికిన ఈ ప్రజలే నేడు ద్రోహి ద్రోహి అని నన్ను అంటున్నారు. ఆనాడు ఆ విజయానికి మీరే కారణం, ఈనాడు ఈ అవమానానికి మీరే కారణం. తరాలు మారిపోతున్నా, యుగాలే మారిపోతున్నా సేవకులు బానిసలుగానే బ్రతకాల మహాప్రభు. నేను నా తండ్రి నా తండ్రి తండ్రి వారసత్వంగా మేము మీ క్రింద సేనాధిపతులుగానే జీవిస్తున్నాము, పరిపాలిస్తున్నాము. మా రక్తాన్ని స్వేదంగా మార్చి ఎన్నో రాజ్యాలను గెలుపు దిశగా తీసుకుని వచ్చి మీకు కట్టబెట్టినప్పుడు నా తనువు మీద ఉన్నటువంటి ఈ యొక్క పథకాలను చూసి మా శౌర్యాన్ని ఎంతగానో మెచ్చుకున్నారే కానీ ఏనాడైనా మాకు ఒక పరగణా ఇవ్వాలని కానీ మాకు ఒక సామంత రాజ్యాన్ని కట్టబెట్టాలని ఏనాడైనా ఆలోచించారా ప్రభు అంటూ అసలు ఈ రెండు లైన్ల కోసం మీకోసం చెప్తున్నాను. అల్పులు, అసమర్థులు, చోరులు, జోదరులు, మతోన్మత్తులు, మధుపానమత్తులు ఎందరో ఎందరెందరో మీ పదఛాయలలో వెలిగిపోతున్నారు పద కదా ప్రభు అంటాడు. ఈ యొక్క రెండు లైన్ల గురించి ఈ మొత్తం ఉపోద్ఘాతం చెప్పాల్సి వస్తుంది. అది ఎవరికి వారు ఎలా ఆనాటి విశ్వనాథ నాయకుని యొక్క చరిత్రలో ఉన్నటువంటి సన్నివేశాన్ని దర్శకరత్న దాసనారాయణరావు గారు విశ్వనాథ నాయకుడి చిత్రంలో కూడా ప్రజలే ప్రజలు సేవకులు సేవకులుగానే మిగిలిపోవాలా ప్రభు, పేదవాడు లేదా పరాక్రమవంతుడు లేదా సమర్థుడైనటువంటి వాడు అతను అధికారానికి అధికారాన్ని కట్టపట్టడానికి పనికిరాడా ప్రభు అనేటటువంటి ప్రశ్న వేసినటువంటి దానిలో అసమర్థులు, అల్పులు, చోరులు, జోదరులు, మతోన్మత్తులు, మధుపానయమత్తులు ఎందరో మీ పదఛాయలలో మహారాజులుగా వెలిగిపోతున్నారు అన్నటువంటి క్వశ్చన్ మార్కు ఆనాటికి ఈనాటికి ముందు భవిష్యత్తు తరాలకు కూడా ఇది ఒక ప్రశ్నగానే మిగిలిపోతుందని, దీనికి జవాబు ఆనాటి రాజరికంలో కానీ ఈనాడు ప్రజాస్వామ్యంలో కానీ లేదా ప్రజాస్వామ్య ముసుగులో ఉన్నటువంటి రాజకీయ రణరంగంలో జరుగుతున్నటువంటి మార్పులలో ఏ విధంగా ఉంటుందో ఆనాడు dasari narayana rao గారు ముందుగానే ఊహించి రాసినటువంటి సంభాషణలు. మొత్తంగా ఒరే రిక్షా, ఒసే రాములమ్మ, బొబ్బులి పులి, విశ్వనాథ నాయకుడు, మరొక చిత్రం ధర్మపీఠం దద్దరిల్లింది. ఇది మహోత్కృష్టమైనటువంటి మహోన్నతమైనటువంటి ఒక చిత్ర కథాంశము. ప్రతి ఇల్లు కూడా ప్రతి ఇల్లు ప్రతి తన ఇంటి యజమాని ఇంటిని ఒక ధర్మపీఠంగా చేసి బిడ్డలని ప్రయోజకులుగా పెంచి ఈ దేశ అభ్యున్నతికి, ఈ యొక్క దేశం యొక్క భవిష్యత్తుకి వాళ్ళు పునాదురాళ్ళుగా ఉండాలే కానీ వాళ్ళు అవినీతి పరులయ్యి వాళ్ళ అక్రమార్జనలకు పాల్పడి ఈ దేశాన్ని, దేశ అభ్యున్నతిని కూలదోసేటటువంటి బిడ్డలుగా కనకూడదనేటటువంటి విషయాన్ని కూడా ధర్మపీఠం దద్దరిల్లింది సినిమాలో దర్శకరత్న దాసనారాయణరావు గారు అక్కడ కూడా కోర్టు సీన్లో శోభన్ బాబు గారు నటించినటువంటి తీరు, ఆ పలికించేటటువంటి ఆ డైలాగ్ డెలివరీ కూడా ఎంతగానో గొప్పగా ఉంటుంది. అందువలన ఈ యొక్క ఐదు చిత్రాలను మీ ముందుకు తీసుకురావటం జరిగింది. ఈ చిత్రంలో మరొక్కసారి మీరు కూడా చూచి ఈ యొక్క సంభాషణలను మరొక్కసారి విని మీరు ఆ దర్శకరత్న దాసనారాయణరావు గారు లాంటి దర్శకులు మన తెలుగు జాతికి, మన తెలుగు చిత్ర పరిశ్రమకే కాదు, ఈ యొక్క భారతీయ చలనచిత్ర పరిశ్రమకే కాదు, ప్రపంచ చలనచిత్ర పరిశ్రమలో కూడా వారి యొక్క చిత్ర అభ్యున్నతిలో వారి పాత్ర ఎంత ఉందనేటటువంటి విషయాన్ని మీరు గమనించి మనం చరిత్రను ఎప్పుడూ కూడా విస్మరించవద్దు. చరిత్రని స్మరించుకోవాలి. ఆ చరిత్రకారులను ఏ రంగంలో వారైనా కూడా వారిని పూజించాలి, వారిని సేవించాలి, మన బిడ్డలకు మార్గదర్శకులుగా వారిని చూపించాలని మనస్ఫూర్తిగా మిమ్మల్ని కోరుకుంటూ మీ అభిమాని. నమస్తే.